అది కరెక్ట్.
వాళ్ళు రాయలసీమ రత్నాలే, రాయలసీమ రత్నాలు.
ఇది పైకి ఉంది నాది, అసలే పొడుగ్గుంటా,
పర్లేదు పర్లేదు పర్లేదు.
అట్లే పొడుగుంటా, నేను మీద కూర్చున్నట్టు ఉంది. ఓకే అమ్మా,
సార్ ఒక్క నిమిషం.
Ready sir.
బెల్ల గుడి టెంపుల్
ఈనాడు జ్యోతి.
లైవ్ అంట.
రా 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 రా.
కాదు, లైట్లన్నీ ఆన్ చేసాయి. ఫోకస్ లైట్లు పెట్టాలా బాగా.
8కి కదా ఫస్ట్ హెడ్లైన్.
లేట్ అవుతుందేమో.
నిదానం.
ఓం నమో వెంకటేశాయ. ఇందాక జరిగినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో దానికి కంటిన్యూస్గా కొన్ని కొన్ని విషయాలు మనం చిట్చాట్ చేసుకుందామనే ఉద్దేశంతో మీరు అందరూ వచ్చారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అది కొంతమంది అధికారుల తప్పిదం వల్ల జరిగినట్లు మాకున్న సమాచారం. ఇది అవునా కాదా దీని మీద లోతుగా అధ్యయనం చేసి ఎవరైతే దోషులు ఉన్నారో ఎంత పెద్దవారైనా ముఖ్యమంత్రి గారు సీరియస్గా చెప్పారు. దాన్ని జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారా చేసి అతి త్వరలో వాళ్ళకి మీద యాక్షన్ అయితే తప్పకుండా ఉంటుందనేది మాకున్న సమాచారం. అదే ముఖ్యమంత్రి గారు కూడా మాకు చెప్పడం జరిగింది. ఈ మొత్తం ఈ ప్రపంచంలో ఉన్న భక్తుల్లోకి ప్రథమ భక్తుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. చాలా సందర్భాల్లో ఆయనే స్వయంగా చెప్పారు, నేను ఎవరితోనా పెట్టుకుంటాను కానీ వెంకటేశ్వర స్వామితో మాత్రం పెట్టుకోను అని.
సో ఆయన ఎంతో పవిత్రంగా ఉంటారు. అదేవిధంగా ఈ వైకుంఠ ఏకాదశి ముందర రోజు ఈ ఇన్సిడెంట్ జరగటం ఆయనకి చాలా బాధ కలిగింది. నేను ఎప్పుడు చూడలే ఆయన అంత ఇదిగా రియాక్ట్ అయ్యారు. మరి దురదృష్టవశాత్తు ఇది జరిగింది. మరి దీన్ని ఎలా అధిగమించాలి, ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ ఆర్థిక సాయం కానీ, ఉద్యోగం కానీ, వాళ్ళ పిల్లల చదువు కానీ ఇవన్నీ ttd నుంచి ఏర్పాటు చేయాలని ఆదేశించారు. దానికి అనుగుణంగానే ఈరోజు మనం స్పెషల్గా అప్పటికప్పుడు అనుకోని బోర్డు మీటింగ్ పెట్టి దాంట్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. సో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సూచించారో ఆ సూచనలు కూడా తప్పకుండా స్వీకరించి ఈ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బేషరత్తుగా మా బోర్డు తప్పిదం లేకపోయినా మేము భక్తులందరికీ బోర్డు తరఫున క్షమాపణలు చెప్తున్నాం. ఇక్కడ ఫ్యూచర్లో ఇంకా ఏమి చేయాలి, ఎలాంటి సేఫ్టీ తీసుకోవాలి అనేది కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటాం. ఇక మీదట ప్రతి విషయంలోనూ కూడా బోర్డు సభ్యులు ఇన్వాల్వ్ అవ్వాలని అనుకుంటున్నాం. ఆ ఇన్వాల్వ్ అయ్యి ఇలాంటి బ్యాడ్ ఇన్సిడెంట్ జరగకుండా చూడాలనేది మా ఉద్దేశం. ఆ విధంగా మేము ప్రయాణిస్తాం. ఇక మీదట ఎటువంటి అవకతవకలు కానీ ఇలాంటి ఇన్సిడెంట్లు కానీ జరగకుండా మేము పర్యవేక్షణ చేస్తాం. ఇప్పుడు జరిగిన దానికి చింతించడం తప్ప, ఈ సమయంలో వాళ్ళకి సహాయం చేయటం తప్ప మరి మనకి అంతకన్నా వేరే విధంగా చేయలేము. చనిపోయిన వాళ్ళని మళ్ళీ తీసుకురాలేము. ఒకటి మాత్రం స్ట్రైట్గా చెప్పేది ఏంటంటే ఫ్యూచర్లో జరగకుండా మాత్రం పటిష్టమైన భద్రతలు తీసుకుంటాం. మేము పూర్తిగా అధికారుల మీద వదిలేసి ఉండాలని అయితే మాత్రం అనుకోవట్లేదు. మేము కూడా పర్యవేక్షణ చేస్తాం. అదే కొంతమంది అధికారులు అత్యుత్సాహం, మేమేదో చేసేస్తాం అని వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల జరిగిన ఇన్సిడెంట్ ఇది. వాళ్ళు కూడా కావాలని చేశారని మేము అంటలేము. వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్ల జరిగిన సంఘటన ఇది. సో దానికి ఎంతో మేమంతా కూడా బోర్డు తరపున క్షమాపణలు చెప్తూ చింతిస్తున్నాం. ఇక ఫ్యూచర్లో జరగకుండా దీన్ని తిరుమల యొక్క పవిత్రతని కాపాడాలని మేమంతా బోర్డు సభ్యులు అందరూ నిర్ణయం తీసుకున్నాం.
సార్, అధికారులు
క్షమాపణ చెప్పాలని చెప్పి పవన్ కళ్యాణ్ కోరారు. బోర్డు తరఫున కోరకపోయినా క్షమాపణ చెప్పారు. అధికారులు అయితే దానికి దాటవేసే పరిస్థితి ఉంది. దీన్ని ఎలా చూస్తారు?
వాళ్ళ విచక్షణకే వదిలేయాలి మనం. నువ్వు వెళ్ళి క్షమాపణ చెప్పని మనం చెప్పలేము. వాళ్ళ అంతరాత్మకు తెలియాల వాళ్ళు చేసిన తప్పు, వాళ్ళే చెప్పాలా. మీరు చెప్పండి అని మనం చెప్పలేము. ఇంకేమైనా ఉన్నాయండి?
మీరు మాట్లాడు మేడం.
మాట్లాడండి.
వద్దొద్దు, చైర్మన్ గారు మాట్లాడక ఇంకెవరు మాట్లాడకూడదు.
సాయిరా,
మాట్లాడండి సార్.
మాట్లాడు సాయి.
ఒక్క నిమిషం అండి, మాట్లాడు. ప్రజల కోరిక.
మాట్లాడినాక ఇంక మాట్లాడకూడదు. మీరు మాట్లాడినాక మాట్లాడకూడదు ఎవరు.
వద్దా? ఓకే.
వద్దు వద్దు.
మీరు మాట్లాడు.
ఎందుకంటే ఆయన మాట్లాడిన ఫైల్లో మేము ఏం మాట్లాడినా
ఆ,
మనం ఏం తప్పు మాట్లాడినప్పుడు ఆయన సారిస్తాడు.
వాళ్ళు కట్ చేసి బిఫోర్ చేసుకుంటారులే. కట్టండి.
ఎల్లుండి డేట్.
బాగా.
మళ్ళీ ఎల్లుండి కలుద్దామండి. ఎల్లుండి కలిసినాక ఇంకా కొన్ని విషయాలు చెప్తాం. ఓకేనా? Okay, thank you.
Channel check ఇచ్చేస్తాను.
అంటే ఈ 13 నుంచి టోకెన్ల జారీ ఉంది కదా, దానికి సంబంధించి కూడా ఏమన్నా ఇందాక బోర్డులో చర్చించారా? ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు?
ఇప్పుడు ఆ ఒక్కటి రెండు చోట్ల తప్ప ఇంకెక్కడ కూడా ఇన్సిడెంట్ జరగలేదు. ఇప్పుడు ప్రశాంతంగానే జరుగుతుంది. సో ఈ ఇన్సిడెంట్ని దృష్టిలో పెట్టుకొని పటిష్టమైన భద్రత ఏర్పాట్లు చేయాలని ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారు. ఇక మీదట ఏమి అంత ప్రాబ్లం ఉండదు.
అట్లాగా సార్, ఫస్ట్ మొన్న ఇష్యూ చేసినప్పుడు బోర్డు మెంబర్స్ ఇన్వాల్వ్మెంట్ లేదు కదా, మరి రేపు నుంచి దాంట్లో బోర్డు మెంబర్స్ అయినా ఓ కమిటీగా ఏర్పడి వాటిని పర్యవేక్షిస్తారా, లేదంటే మీరు బాధ్యత తీసుకుంటారా? అలాంటిది ఏమైనా జరుగుతుందా లేదా?
మేము పర్యవేక్షణ అయితే చేస్తాం తప్పకుండా. బాధ్యత అనేది ఏముంటుంది దీంట్లో, మాకున్న లిమిట్స్లో మేము పోయి మీరు అన్నట్టుగా పర్యవేక్షణ చేసి ఏదైనా లోపాలుంటే దాన్ని సరిచేద్దాం.
ఏం లేదు సార్, పోలీసు ttd ఆఫీసర్స్కి కోఆర్డినేషన్ లేదు కాబట్టి బోర్డు ఇంట్రెస్ట్తో ఏదైనా సభ్యులు ఇన్వాల్వ్ అవుతారా?
మేము ఇప్పుడు ఇదే ఇన్వాల్వ్ అవుతున్నాము. ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యి అందరిని అధికారులు పిలిచి రేపు మళ్ళీ మీటింగ్ పెడతాను. పెట్టి ఆ అధికారులందరూ ఆదేశిస్తాం. మేము కూడా పర్యవేక్షణ చేస్తాం. ఈ ఇన్సిడెంట్ జరిగే ముందు కూడా పనబాక లక్ష్మి గారు కొన్ని సెంటర్లో తిరిగారు, నేను తిరిగాను. ఇప్పుడు మిగిలిన సభ్యులందరూ కూడా ఆ సెంటర్లకు వెళ్ళి విజిట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇంతకుముందు మాట్లాడుతూ మీరు చెప్పినట్టు బోర్డే సుప్రీం అన్నారు సార్. బోర్డు తీసుకున్న నిర్ణయాలని అధికారులు ఇంప్లిమెంట్ చేయాలి. కానీ ఇప్పుడు ఇక్కడ చూస్తా ఉంటే అధికారులు తీసుకున్న నిర్ణయాలను మీరు శిరసావహించేటటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు సార్? రాబోయే రోజుల్లో దీన్ని ఎలా మార్పులు చేస్తారు?
ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఆదేశం చేశారండి, బోర్డు is the supreme అని. గతంలో ఏం జరిగిందనేది మనకి ఇప్పుడు అప్రస్తుతం. రాబోయే రోజుల్లో బోర్డు నిర్ణయాల్ని అధికారులు దాన్ని అమలు చేయాలి. క్లియర్గా సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఆఫీసర్లు అందరి ముందర.
సార్, నిన్న సీఎం గారు తను తీసుకున్న నిర్ణయాలను కూడా బోర్డు ముందు ఉంచి బోర్డు డిస్కషన్ చేసిన తర్వాతనే ఇంప్లిమెంట్ చేయాలని అంత స్పష్టంగా చెప్పారు.
ఓకే,
అయితే పరిస్థితి ఆ విధంగా లేదనేసి మేము అడుగుతున్నది ఇప్పుడంతా. ఇక్కడ అధికారులు వాళ్ళు మీకు చెప్పే విషయాలు కానివ్వండి.
ప్రయత్నం చేద్దాం, మనం ఏం చేద్దాం. అధికారులు లేకపోతే మళ్ళీ సీఎం దృష్టికి తీసుకెళ్తాం. ఈరోజు కూడా సీఎం గారు మాట్లాడారు నాతో. ఆయన ఎప్పటికప్పుడు మాతో సంప్రదిస్తున్నారు, ఏం జరుగుతుంది ఏంటని నేను అప్డేట్ చేస్తున్నాను. ప్రతిదీ తెలుసు సీఎం గారికి. ఆయనకి తెలియకుండా మేమైతే ఏం చేయట్లేదు. ఓకే అండి, thank you.
సరే, thank you.
Sir నేను చెక్ చేయాలి సార్ మళ్ళీ 3 lakhs.
అది బ్లాంక్ చెక్ ఇచ్చావేంటి పేరు రాయకుండా?
ఇది మీరు ఏం చెప్తే అది రాస్తాను. మీరు ఏం చెప్తే అది రాస్తాను.
ఓకే,
అన్న సాయి సాయి
వెళ్ళిపోతున్నారా? ఉంటారా? అలాగే.
రేపు మిగులు తగులు చూసుకొని వెళ్తారు.
భవిష్యత్తులో అందరూ పైకి పోవాలని కోరుకుంటే మీరు కిందికి పోతాను అన్న.
అది దర్శనాలు మిగులు తగులు.
బ్రదర్.